Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కంటెంట్ ఏంటంటే రాలేదు, వెళ్ళలేదు. మనం ఈ వాక్యాన్ని మనం మన మీదుగా ఈ వాక్యాలను వాడాల్సి వస్తే, పదాలని వాక్యాలుగా మార్చి మన మీదుగా మనం వాడాల్సి వస్తే ఏ విధంగా వాడతాం అనేది మనం ఈరోజు హిందీలో ఈ వాక్యాలు నేర్చుకోబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుకు వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? నేను లోపలికి రాలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను లోపలికి రాలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళు వాడతారు, ఆడవాళ్ళు కూడా వాడతారు, అవునా కదా ఫ్రెండ్స్? కానీ హిందీలో మాట్లాడేటప్పుడు ఈ వాక్యానికి వేరే వేరే అర్థాలు వస్తాయి అన్నమాట. పెద్ద పెద్దగా ఉండదు, కానీ చిన్న చిన్న ఒత్తులు తేడా అంతే. ఓకే ఫ్రెండ్స్, అదేంటనేది ఇప్పుడు మనం నేర్చుకుందాం. అది ప్రతి ఒక్క వాక్యంలో ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నేను లోపలికి రాలేదు. మగవాళ్ళైతే మే అందర్ నహి ఆయా. ఏమంటారు ఫ్రెండ్స్? మే అందర్ నహి ఆయా. అదే ఆడవాళ్ళైతే మే అందర్ నహి ఆయి. ఏమంటారు ఫ్రెండ్స్? మే అందర్ నహి ఆయి, నేను లోపలికి రాలేదు. మే అందర్ నహి ఆయా అని మగవాళ్ళు అంటారు. మే అందర్ నహి ఆయి అని ఆడవాళ్ళు అంటారు. నేను, మే లోపలికి, అందర్ రాలేదు, నహి ఆయా లేదా నహి ఆయి, నేను లోపలికి రాలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే అందర్ నహి ఆయా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే అందర్ నహి ఆయి అని అంటారు. నేను బయటికి వెళ్ళలేదు. నేను బయటికి వెళ్ళలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే బాహర్ నహి గయా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మే బాహర్ నహి గయి. ఏమంటారు ఫ్రెండ్స్? నేను బయటికి వెళ్ళలేదు. మే బాహర్ నహి గయా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మే బాహర్ నహి గయి అని అంటారు. నేను, మే బయటికి, బాహర్ వెళ్ళలేదు, నహి గయా లేదా నహి గయి, నేను బయటికి వెళ్ళలేదు. మగవాళ్ళైతే మే బాహర్ నహి గయా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే బాహర్ నహి గయి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను నిన్ను చూడలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను నిన్ను చూడలేదు. ఈ వాక్యాన్ని అయితే మగవాళ్ళు ఏ విధంగా అంటారనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. మైనే తుమ్హే నహి దేఖా అని అంటారు మగవాళ్ళు, లేదా మైనే తుజే నహి దేఖా అని కూడా అంటారు. నిన్ను అని వచ్చినప్పుడు అంటే తుజే అంటారు, లేదా తూమె అని కూడా అంటారు. దీని డిస్టెన్స్ ఎక్కువగా ఎలా ఉందంటే నువ్వుని మనం తూ అని తుమ్ అని అంటాం. ఏంటి, నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా మీకు నువ్వు మీద ఉండే డెఫినేషన్స్ చెప్పున్నా. నేను నువ్వు దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళైతే ఏ విధంగా అంటారు, దూరంగా ఉన్న వాళ్ళు నువ్వుని ఏ విధంగా మనం ప్రయోగిస్తాం. తెలుగులో అయితే నువ్వు అన్న అర్థం ఒకటే వస్తుంది, అవునా కదా ఫ్రెండ్స్? కానీ హిందీలో రెండు విధాలుగా వస్తుంది అనమాట. హిందీలో తూ అని అంటారు, లేదా తుమ్ అని కూడా అంటాం దాన్ని. అదేవిధంగా ఇక్కడ నిన్ను అని వచ్చింది. నిన్నుని తుజే అంటారు, లేదా తుమ్హే అని కూడా అంటారు. దీంట్లో కూడా అంతే డెఫినేషన్ ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నేను నిన్ను చూడలేదు, మైనే తుమ్హే నహి దేఖా అని అంటారు మగవాళ్ళు, లేదా మైనే తుజే నహి దేఖా అని కూడా అంటారు. అదే ఆడవాళ్ళు అయితే
मैं तुझे नहीं देखी. ఏమంటారు ఫ్రెండ్స్? मैं तुझे नहीं देखी లేదా मैंने तुम्हें नहीं देखा. ఏమంటారు ఫ్రెండ్స్? मैंने तुम्हें नहीं देखा అని కూడా అంటారు.
నేను నిన్ను చూడలేదు, మైనే తుజే నహి దేఖా అని మగవాళ్ళు అంటారు.
मैंने तुम्हें नहीं देखा అని ఆడవాళ్ళు అంటారు.
నేను, మే, నిన్ను, తుజే లేదా తుమ్హే, చూడలేదు, నహి దేఖా లేదా నహి దేఖీ, నేను నిన్ను చూడలేదు. మగవాళ్ళైతే మైనే తుమ్హే నహి దేఖా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే
मैंने तुम्हें नहीं देखा.
నేను అని వచ్చే చోట ఏంటంటే ఆ సందర్భాన్ని బట్టి మనం మే అంటాం, లేదా మైనే అని కూడా అంటాం. ఓకే ఫ్రెండ్స్, అంతేకాని మీరు ముందు మే అన్నారు మేడం నేను మీద, తర్వాత మళ్ళీ నేను మైనే అని అన్నారు, లేదండి అలా ఏం కాదు. మనం ఆ వాక్య సందర్భాన్ని బట్టి మనం ఆ పదాన్ని మారుస్తాం అన్నమాట. మే అని అంటారు, లేదా మైనే అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను అతనితో పాటు తినలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను అతనితో పాటు తినలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే ఉస్కే సాత్ నహి ఖాయా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే ఉస్కే సాత్ నహి ఖాయి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళు అయితే మే ఉస్కే సాత్ నహి ఖాయా అని అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే ఉస్కే సాత్ నహి ఖాయి అని అంటారు. నేను, మే అతనితో పాటు, ఉస్కే సాత్ తినలేదు, నహి ఖాయా లేదా నహి ఖాయి, నేను అతనితో పాటు తినలేదు.
మగవాళ్ళైతే మైనే ఉస్కే సాత్ నహీ ఖాయా అని అంటారు, లేదా మే ఉస్కే సాత్ నహీ ఖాయి అంటారు, లేదా మై అంటారు, లేదా సందర్భాన్ని బట్టి మైనే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఎవరితో పాటు వెళ్ళలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను ఎవరితో పాటు వెళ్ళలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మై కిసీ కే సాత్ భీ నహీ గయా. మగవాళ్ళు ఏమంటారు ఫ్రెండ్స్? మే కిసీ కే సాత్ భీ నహీ గయా. అదే ఆడవాళ్ళు అయితే మై కిసీ కే సాత్ భీ నహీ గయి. ఏమంటారు ఫ్రెండ్స్? ఆడవాళ్ళైతే మై కిసీ కే సాత్ భీ నహీ గయి అని అంటారు. నేను ఎవరితో పాటు వెళ్ళలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై కిసీ కే సాత్ భీ నహీ గయా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మై కిసీ కే సాత్ భీ నహీ గయి అని అంటారు. నేను మే ఎవరితో పాటు, కిసీ కే సాత్ భీ వెళ్ళలేదు, నహీ గయా లేదా నహీ గయి. నేను ఎవరితో పాటు వెళ్ళలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై కిసీ కే సాత్ భీ నహీ గయా, లేదా ఆడవాళ్ళైతే మై కిసీ కే సాత్ భీ నహీ గయి అని అంటారు. నేను ఇక్కడ రాయలేదు. నేను ఇక్కడ రాయలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మైనే యహా నహీ లిఖా. మగవాళ్ళు ఏమంటారు ఫ్రెండ్స్? మైనే యహా నహీ లిఖా. అదే ఆడవాళ్ళు అయితే మే యహా నహీ లిఖి. ఏమంటారు ఫ్రెండ్స్? మే యహా నహీ లిఖి, నేను ఇక్కడ రాయలేదు. మగవాళ్ళైతే మైనే యహా నహీ లిఖా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే యహా నహీ లిఖి, నేను మైనే ఇక్కడ యహా రాయలేదు, నహీ లిఖా లేదా నహీ లిఖి, నేను ఇక్కడ రాయలేదు. మగవాళ్ళైతే మైనే యహా నహీ లిఖా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే యహా నహీ లిఖి అని అంటారు. నేను ఇప్పుడు ఈ పని చేయలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను ఇప్పుడు ఈ పని చేయలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మగవాళ్ళైతే మైనే అభి ఏ కామ్ నహీ కియా. ఏంటి ఫ్రెండ్స్? మైనే అభి ఏ కామ్ నహీ కియా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే అభి ఏ కామ్ నహీ కీ అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మే అభి ఏ కామ్ నహీ కీ. నేను మైనే ఈ పని ఏ కామ్ ఇప్పుడు అభి చేయలేదు, నహీ కియా. అదే ఆడవాళ్ళైతే నహీ కీ. నేను ఇప్పుడు ఈ పని చేయలేదు, మైనే అభి ఏ కామ్ నహీ కియా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మే అభి ఏ కామ్ నహీ కీ అని అంటారు. నేను నీతో మాట్లాడలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను నీతో మాట్లాడలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మైనే తుమ్సే బాత్ నహీ కియా అని మగవాళ్ళు అంటారు. ఈ వాక్యాన్ని మరో విధంగా కూడా అంటారు అనమాట. మైనే తుజ్సే బాత్ నహీ కియా అని అంటారు. నీతో అని వచ్చినప్పుడు తుజ్సే అంటారు లేదా తుమ్సే అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను నీతో మాట్లాడలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళు మైనే తుమ్సే బాత్ నహీ కియా అని అంటారు. లేదనుకోండి మైనే తుజ్సే బాత్ నహీ కియా అని కూడా అంటారు. ఈ వాక్యాన్ని ఆడవాళ్ళైతే మైనే తుమ్సే బాత్ నహీ కీ అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మైనే తుమ్సే బాత్ నహీ కీ అని అంటారు. లేదా మైనే తుజ్సే బాత్ నహీ కియా అని కూడా అంటారు. నేను, మైనే నీతో, తుమ్సే లేదా తుజ్సే మాట్లాడలేదు, బాత్ నహీ కియా లేదా బాత్ నహీ కీ, నేను నీతో మాట్లాడలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మైనే తుమ్సే బాత్ నహీ కియా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మైనే తుజ్సే బాత్ నహీ కీ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఎవరిని పిలవలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను ఎవరిని పిలవలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మైనే కిసీకో నహీ బులాయా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మే కిసీకో నహీ బులాయి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మైనే కిసీకో నహీ బులాయా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే కిసీకో నహీ బులాయి అని అంటారు. నేను ఎవరిని పిలవలేదు. మగవాళ్ళైతే మైనే కిసీకో నహీ బులాయా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే కిసీకో నహీ బులాయి అని అంటారు. నేను, మైనే ఎవరిని, కిసీకో పిలవలేదు, నహీ బులాయా లేదా నహీ బులాయి, నేను ఎవరిని పిలవలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మైనే కిసీకో నహీ బులాయా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే కిసీకో నహీ బులాయి అని అంటారు. నేను మిమ్మల్ని దాచలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను మిమ్మల్ని దాచలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మైనే ఆప్కో నహీ ఛుపాయా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మే ఆప్కో నహీ ఛుపాయి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మైనే ఆప్కో నహీ ఛుపాయా అని అంటారు.
ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి, మే ఆప్కో నహి ఛుపాయి అని అంటారు. నేను మిమ్మల్ని దాచలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మైనే ఆప్కో నహి ఛుపాయా, అదే ఆడవాళ్ళైతే మే ఆప్కో నహి ఛుపాయి అని అంటారు. నేను, మైనే మిమ్మల్ని, ఆప్కో దాచలేదు, నహి ఛుపాయా లేదా నహి ఛుపాయి, నేను మిమ్మల్ని దాచలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మైనే ఆప్కో నహి ఛుపాయా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే ఆప్కో నహి ఛుపాయి అని అంటారు. నేను ఇంటిని కడగలేదు. నేను ఇంటిని కడగలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మైనే ఘర్ కో నహి ధోయా ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మైనే ఘర్ కో నహి ధోయా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే ఘర్ కో నహి ధోయి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మే ఘర్ కో నహి ధోయి, నేను ఇంటిని కడగలేదు. మగవాళ్ళైతే మైనే ఘర్ కో నహి ధోయా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే ఘర్ కో నహి ధోయి అని అంటారు. నేను, మైనే ఇంటిని, ఘర్ కో కడగలేదు, నహి ధోయా లేదా నహి ధోయి, నేను ఇంటిని కడగలేదు. మగవాళ్ళైతే మైనే ఘర్ కో నహి ధోయా అని అంటారు. లేదనుకోండి ఆడవాళ్ళైతే మే ఘర్ కో నహి ధోయి అని అంటారు. నేను దుప్పటి కప్పుకోలేదు. నేను దుప్పటి కప్పుకోలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మైనే చాదర్ నహి ఓఢా ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మైనే చాదర్ నహి ఓఢా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే చాదర్ నహి ఓఢీ అని ఏమంటారు ఫ్రెండ్స్? మే చాదర్ నహి ఓఢీ, నేను దుప్పటి కప్పుకోలేదు. మగవాళ్ళైతే మైనే చాదర్ నహి ఓఢా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే చాదర్ నహి ఓఢి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను, మైని, దుప్పటి, చాదర్ అంటే దుప్పటిని హిందీలో చాదర్ అంటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, కప్పుకోవడం అనమాట. కప్పుకోవడాన్ని మనం కప్పుకుంటాం లేదా ఓడున, కప్పుకోవడాన్ని హిందీలో ఓడున అంటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, కప్పుకోలేదు నహి ఓఢా లేదా నహి ఓఢి, నేను దుప్పటి కప్పుకోలేదు.
నేనే చాదర్ నహి ఓడా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే చాదర్ నహి ఓఢి అని అంటారు. సో ఫ్రెండ్స్, మన ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, నేను తినడానికి వెళ్ళలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను తినడానికి వెళ్ళలేదు. మరోసారి చేస్తున్నాను ఫ్రెండ్స్, నేను తినడానికి వెళ్ళలేదు. ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్నకు కనుక సమాధానం కానీ తెలుసుంటే మీరు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు కామెంట్ పెడితేనే నాకు తెలుస్తుంది మీరు హిందీలో మాట్లాడడం నేర్చుకుంటున్నారా లేదా, మీకు Hindi వస్తుందా లేదా అనేది. ఓకే ఫ్రెండ్స్, మీరు నాకు కామెంట్ పెట్టడం వల్ల ఏంటంటే మీరు హిందీలో ఇంకా ఈజీగా మాట్లాడతారు, నేను తప్పు ఏంటి అనేది చెప్పడం వల్ల. ఓకే ఫ్రెండ్స్, మనం మాట్లాడుకునే ప్రతి ఒక్క వాక్యాలు కూడా మనం దాన్ని ఎదుటి వాళ్ళ మీద యూజ్ చేయడానికి కదా మనం లాంగ్వేజ్ నేర్చుకునేది, అవునా కదా ఫ్రెండ్స్? మనం నేర్చుకోవడం వల్ల ఏంటంటే మనకి తెలుస్తుంది అనమాట, మనం మాట్లాడుతున్న లాంగ్వేజ్లో తప్పులు ఉన్నాయా లేదా అనేది తెలియడానికి ఎవరో ఒకరు కావాలి కదా మన గైడెన్స్. ఓకే ఫ్రెండ్స్, అందువల్ల ఏంటంటే మీరు నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే మీకు తెలుస్తుంది తప్పేంటి రైట్ అంటే అనేది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరే, సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.